శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో వజ్రపుకొత్తూరు మండలం కొండూరు పంచాయతీ గర్తంవాణిపేటకు చెందిన 15 కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. మంత్రి అప్పలరాజుకు ఓటేసి గెలిపిస్తే మా ఊరు అభివృద్ధి చేయలేదని, ఒక్క రోడ్లు గాని సాగునీరు, త్రాగునీరు, ఒక్క చుక్క నీరు కూడా ఇవ్వలేదని, వరి పంటకు పెట్టుబడి పెట్టి గడ్డి కోసుకున్నామని వాపోయారు. తెలుగుదేశం పార్టీతో తమకు అభివృద్ధి జరుగుతుందని మహిళలు అన్నారు. వారందరినీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించిన పలాస నియోజకవర్గ సమన్వయకర్త వెంకన్న చౌదరి మీ సమస్య పరిష్కారం చేస్తామంటూ హామీ ఇచ్చారు. కొండవూరు ఎంపీటీసీ చిట్టిబాబు ఆధ్వర్యంలో జరిగింది ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
అంతేనా? అంటే ఎన్ని
60-70 రూపాయలు పట్టలేదు, ఉపాధి
అది కాదు, అంటే క్యూబిక్ మీటర్లు అలాగా అంతేనా? అంటే ఎంత మీరు వర్క్ చేస్తే అంతేగాని మీరేం
నేను అదే అంటున్నాను. ఉపాధి హామీ పనికి 40-30 రూపాయలకి ఎక్కువ పడ్డం లేదు సార్. కనీసం కిలోమీటర్న్నర జర్నీ అండి ఎండకి.
నడాల ఈ ఎండకి కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్.
మీకు రావడం, ఇటు నుండి వెళ్ళి ఒక చోట, అటు నుండి ఒక చోట 30 రూపాయలు పని అయిపోయింది.
అంటే నేను నువ్వు ఎలా ఉంటుందంటే అందరం మాట్లాడుతుంటాం, అసలు మీరేం చేస్తున్నారు తెలుసుకుంటే కదమ్మా ఏం చేయగలను ఏం చేయగలను చెప్పాలి కదా. అంటే నేను అడుగుతుంది మేమేమనుకుంటున్నాం అంటే మీకు రోజుకి 500 వచ్చేస్తుంది నేను అనుకుంటున్నానమ్మా. ఇది అదేంటి అది అపోహ చెప్తున్నావమ్మా.
500 కాదు,
వీళ్ళకి సమస్య ఒకటి ఉందండి.
వారం ఇలా పడితే ఒక వారం అలా పడితే అది సమస్య కాదు సార్. కానీ మనకు మెయిన్ ఏంటి సార్, మనకు రోడ్డు కావాలి సార్. మా ఊరికి రోడ్డు చాలా ఇబ్బంది సార్. రోడ్డు అంటే ఈనాటి ఇబ్బంది కాదు సార్. ఒక ఆడపిల్లలు కూడా ప్రెగ్నెంట్ లేడీ వెళ్ళాలంటే హాస్పిటల్కి పలాస రావాలంటే చాలా ఇబ్బంది పడుతుంది సార్. ఒక బాగు లేకపోయినా ఒక అమ్మకి తీసుకుని వెళ్ళి పిల్లలకి తీసుకుని వెళ్ళి చాలా ఇలాంటి ఇబ్బంది కాదు సార్. కంట్లో నీళ్ళు వస్తాయి అంతే. మా బాధ మీరు అర్థం చేసుకోండి సార్. మాకు ఖాళీ రోడ్డు ఒకటి, తాగడానికి నీరు ఒకటి సార్. ఈ రెండు మాకు మాత్రం మెయిన్ కావాలి సార్.
నీరు పంటలు పండడానికి కూడా మాకు నీరు ఇవ్వట్లేదు కదా, మరి పంటలు కూడా 4 సంవత్సరాలు ఏం పండలేదు.
ఉన్నవేమున్నా లేకపోయినా మాకు మాత్రం ఈ రెండు కావాలి సార్.
జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, మనకు వాటర్ బంద్.
అది
మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తాడు, వాటర్ వస్తారు.
ఫస్ట్ లోట వర్షాలు పడిపోతున్నాయి సార్. ఇంట్లో పెట్టుబడి మట్టి కొట్టుకుని వెళ్ళి పొలం మీద పెట్టేస్తాము. మాకు మరి ఆ పంటతోటి మరి ఏంటి రావు సార్. ఖాళీ ఒట్టి ఎండుగడ్డి మేము కోసుకుని అవుతాం సార్. ఆవులు చేసుకుంటాం ఎండుగడ్డి కోసుకొని.
అదేనమ్మా, అదే ఒకటి ఏంటంటే కాలువ చివరి భూములు అయిపోయినాయి.
మాకు అంశాలు రావాలి సార్.
ఇప్పుడు గర్తంవానిపేట మీరు ఇంకా అదంతా అయిపోయింది, ఇంకా కాలువ చివరి భూములు అయిపోయినాయి. ఆ R44 ఏదో ఇన్స్పెక్షన్ చేయించాలి, చేస్తే కానీ అది అవ్వదు. సరే, అదైతే నాకు మైండ్లో ఉంది. మీరు రోడ్డు విషయం కూడా అదే మనం
వంశధార నీరు తర్వాత తాగే నీరు సార్. ఈ మూడు పనులు మాత్రం కావాలి సార్.
నీరు, తాగే నీరు, అదే మీ ప్రతి చేనికి నీరు.
రోడ్డు. మనిషికి నీరు.